జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ అరవై ఆరవ భాగము. కుంభకర్ణుని చూసి పారిపోతున్న వానరులలో వానర ప్రముఖులైన నలుడు, నీలుడు, గవాక్షుడు, కుముదుడు మొదలగువారు ఉన్నారు. ఆ ప్రకారంగా పారిపోతున్న వానర ప్రముఖులను చూసి అంగదుడు ఇలా అన్నాడు. ఓ వానర వీరులారా, ఒక రాక్షసుని చూసి ఇలా పారిపోవడం ధర్మమా? మీరు ఎంతటి ఉన్నత కుటుంబంలో జన్మించారు? ఒక నీచ రాక్షసునికి భయపడుతున్నారా? అయినా పారిపోయి ఎక్కడికి పోతారు? ఎంత దూరం పోతారు? వెనక్కు రండి. ఇతడు రాక్షసుడు కాదు, మనలను భయపెట్టడానికి రాక్షసులు సృష్టించిన పెద్ద విగ్రహము. రండి, మనమందరము కలిసి ఈ బొమ్మను తునాతునకలు చేద్దాము అని ఎలుగెత్తి అరిచాడు. అంగదుని మాటలకు వానరులకు ధైర్యము వచ్చింది. పారిపోయిన వాళ్ళు తిరిగి వచ్చారు. చేతికందిన వృక్షములను పర్వత శిఖరములను పట్టుకొని యుద్ధమునకు సిద్ధమయ్యారు. ఆ కుంభకర్ణుని చుట్టూ చేరి వాడిని వృక్షములతో పర్వత శిఖరములతో కొట్టారు. ఆ వానరులు కొట్టే దెబ్బలు కుంభకర్ణునికి చీమ కుట్టినంతైనా లేదు. కుంభకర్ణుని మీదకు విసిరిన వృక్షములు పర్వత శిఖరములు కుంభకర్ణుని శరీరమునకు తగిలి తునాతునకలైపోతున్నాయి. కుంభకర్ణుడు కోపించి వానర సేనలను తన చేతులతో నలిపేస్తున్నాడు. యుద్ధభూమి అంతా వానరుల శవాలతో నిండిపోయింది. కుంభకర్ణుని చేతిలో పడకుండా తప్పించుకున్న వానరులు కొంతమంది పారిపోయారు. కొంతమంది సముద్రంలో దూకారు. మరికొంతమంది ఆకాశంలోకి ఎగిరిపోయారు. దొరికిన వారిని దొరికినట్టు చంపుతున్నాడు కుంభకర్ణుడు. కుంభకర్ణుని ధాటికి తట్టుకోలేక భల్లూకములు కొన్ని చెట్లు ఎక్కాయి, కొన్ని పర్వతముల మీదికి పారిపోయాయి, మరికొన్ని కొండ గుహలలో తలదాచుకున్నాయి. మరికొంతమంది వానరులు భల్లూకములు చచ్చినట్టు నేల మీద కదలకుండా పడుకున్నారు. ఇలా ఎవరిదోవన వారు పారిపోతున్న వానరులను చూసి అంగదుడు బిగ్గరగా అరుస్తున్నాడు.
ఓ వానర వీరులారా, భయపడకండి, పారిపోకండి, యుద్ధము చేయండి. ఎక్కడికి పోయి ప్రాణాలు రక్షించుకుంటారు? వెనక్కు రండి. యుద్ధము నుండి పారిపోయి వచ్చిన మిమ్మల్ని చూసి మీ భార్యలు పరిహాసము చేస్తారు. ఆ అవమానము కంటే యుద్ధంలో చావడం మేలు కదా. మనమందరము ఉత్తమ కులములో పుట్టాము. సాధారణ వానరుల వలె పారిపోవడం భావ్యమా? అది గౌరవ ప్రతిష్టలను తెచ్చిపెడుతుందా? యుద్ధానికి బయలుదేరే ముందు మీరు అన్న మాటలు, పలికిన వీరాలాపాలు ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోండి. ఇప్పుడు ఆ వీరాలాపాలన్నీ ఎక్కడికి పోయాయి? యుద్ధము నుండి పారిపోయి పది మంది చేత ఛీ అనిపించుకోవడం కన్నా యుద్ధములో మరణించి వీరస్వర్గం పొందడం మేలు కదా. ఓ వానర వీరులారా, మనకు ఆయుర్దాయము లేకపోతే ఎక్కడ ఉన్నా చస్తాము. ఆయుర్దాయము ఉంటే యుద్ధములో విజయం సాధిస్తాము. ఒక్క మాట, మనము యుద్ధంలో గెలిస్తే కీర్తి పొందుతాము, మరణిస్తే వీరస్వర్గమును పొందుతాము. కానీ పారిపోతే దిక్కులేని చావు చస్తాము. కాబట్టి పారిపోకండి, వెనకకు రండి. రాముడి పరాక్రమము ముందు ఈ రాక్షసుడెంత క్షణంలో నాశనమైపోతాడు. ఇప్పటిదాకా మనము ఎంతోమంది రాక్షస వీరులను జయించాము. ఈ ఒక్కడికి భయపడి పారిపోతే మనము ఇప్పటిదాకా గడించిన కీర్తి అంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. రండి, వెనుదిరగండి, యుద్ధము చేయండి అని అరుస్తున్నాడు. కానీ ఎవ్వరూ అతని అరుపులను పట్టించుకోవడం లేదు. కానీ కొంతమంది వానర వీరులు అంగదునితో ఇలా అన్నారు. అంగదా, ఇప్పటిదాకా చేసిన యుద్ధము చాలు. మాకు ఈ యుద్ధము అక్కరలేదు. మా ప్రాణాలే మాకు తీపి. నీవు కావలిస్తే ఆ భయంకరాకారుడితో యుద్ధము చెయ్యి అని పలికి పారిపోయారు. కానీ అంగదుడు తన ప్రయత్నము మానుకోలేదు. పోయినవారు పోగా మిగిలిన వారిని బ్రతిమాలి వెనుకకు తీసుకొని వస్తున్నాడు. వెనుకకు వచ్చిన వారంతా అంగదుని ఆజ్ఞల కొరకు ఎదురుచూస్తున్నారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ అరవై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.